మరి ఆంధ్రప్రభ జిల్లా చీఫ్ అయినటువంటి మరి అక్బర్ గారికి మరి ఆయన నిజాలు నిర్భయంగా వ్రాస్తూ, మరి నిజాలు నిర్భయంగా రాస్తున్న వారికి మరి అతను ఏం చేసుకోలేనటువంటి పరిస్థితులలో అతని బండిని, టూ వీలర్ను అర్ధరాత్రి కాడ మరి దాన్ని పాడు చేయడము, దాన్ని పగలగొట్టడము, ఇది దేనికి సంకేతం అని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఇవాళ డిమాండ్ చేస్తాను. నిజాలను నిర్భయంగా రాసే జర్నలిస్టులను ఏమి చేయలేక మరి వాళ్ళ బండ్లు పైన వారిపైన దాడి చేయడమా ఇది సంకేతం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి కూడా మేము చెప్పేది ఏమంటే, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఈ దాడులు మానుకోండి. ఎందుకంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనము. జర్నలిస్టు పైన ఈ విధంగా దాడులు చేయడం అంటే అది చాలా తప్పు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వాడు ఎంతటి వాడైనా కానీ మరి దోషులను గుర్తించి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనంతపురం జిల్లా ఆంధ్రప్రభ బ్యూరోగా పనిచేస్తున్నటువంటి అక్బర్ నిజాన్ని నిర్భయంగా రాసినందుకు మొన్న ఆదివారం రోజు అతని ఇంటి వద్ద ఉన్నటువంటి టూ వీలర్ వాహనాన్ని మరి నిజాన్ని నిర్భయంగా రాసినందువల్ల దుండగులు అర్ధరాత్రి సమయంలో వచ్చి ఆ వాహనాన్ని తొక్కి ధూమును పగలగొట్టి పైశాచికంగా దానిపైన చేయడం జరిగింది. దీనిపైన వీడియోలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. మరి నిజాన్ని నిర్భయంగా రాస్తే మరి హెచ్చరిక చేసినట్లా అని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి విలేకరులకు భద్రత లేకుండా పొలిటికల్గా టీడీపీ కావచ్చు, లేదంటే యా పార్టీ అయినా కావచ్చు, వీళ్ళకి అవన్నీ లేకుండా ఏ వార్త అయినా కూడా నిజంగా నిర్భయంగా రాస్తే మీరు ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్లకు హెచ్చరిక చేసినట్టు కూడా మాకు కనిపిస్తుంది. వాళ్ళు ఎంతటి వారైనా కూడా ఆ వీడియో ఆధారంగా వాళ్ళను దుండగులను పట్టుకొని శిక్షించాలా. అతని వెనక ఎవరైనా, ఆ దుండగులు వెనక ఎవరైనా ఉన్నా కదా అతన్ని కూడా పూర్తిగా శిక్షించాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అలా చేయని పక్షంలో దశలవారీ ఉద్యమాలు చేసైనా కూడా ఎంతటి వారైనా కూడా వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.